Praise Lord everyone, praise Lord. ఈరోజు ఈ ఉదయకాల సమయమున దేవుడు మనకు యేసుతో ప్రయాణం అనే కార్యక్రమంలో దేవుడు ఈరోజు మనతో ఏం మాట్లాడబోతున్నాడు, ఏ వాగ్దానంను బట్టి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, ఏ ప్రవచనం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు అనే విషయాన్ని మనం ఈరోజు యేసుతో అనే కార్యక్రమంలో తెలుసుకోబోతున్నాం. అందరూ కూడా మీరు బాగున్నారా? మీరు మీ కుటుంబ కుటుంబ సభ్యులు, మీ కుటుంబంలో మీ యొక్క అందరూ కూడా మీరు బాగున్నారని నేను ప్రత్యేకంగా ఆయన కృపల బట్టి, ఆయనను బట్టి మీ కొరకు మీ కొరకు నిత్యము ప్రార్థిస్తూ ఉన్నాను. మీ అందరూ బాగుంటున్నారు, బాగున్నారని నేను నమ్ముతున్నాను. హల్లెలూయా. యేసు నామమందు భద్రపరచబడుతూ మీరు, మీ కుటుంబం, మీ పిల్లలు, మీ యొక్క సమస్తము కూడా యేసు నామమున భద్రపరచబడుతుందని నమ్ముతున్నాను. అందరూ కూడా ఈరోజు దేవుడి యొక్క వాగ్దానమును గుర్తు చేసుకున్నట్లయితే, దేవుని యొక్క వాగ్దానము, దేవుని యొక్క ప్రవచన యొక్క వాక్కు ఈరోజు మనతో దేవుడు ఏం మాట్లాడుతున్నాడు చూద్దాం ఒకసారి. కీర్తన గ్రంథము ఎనిమిదో అధ్యాయము మొదటి నుంచి ఏడు వచనం చూడగలిగినట్లయితే, ఈరోజు మన ఉదయ ప్రార్థన, మన విజ్ఞాపన ప్రార్థన, అనుదినము ఉదయ ప్రార్థన, దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడు అనే విషయం మనం తెలుసుకోగలిగినట్లయితే, పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాల సమయంతో మాట్లాడుతున్నాడు. కీర్తన గ్రంథము ఎనిమిదో అధ్యాయము మొదటి నుంచి ఏడు వచనము చూడగలిగినట్లయితే, యెహోవా మా ప్రభావము మా మా యెహోవా మా ప్రభువ, ఆకాశంలో నీ మహిమ మహిమను కనపరచువాడా, భూమి అందంతట నీ నామం ఎంత ప్రభావం కలిగినది. శత్రులకు తీరు పగ తీర్చుచు వారిని మాన్పివేయుటకై నీకు విరోధులను బట్టి బాలుల యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలముగా ఒక మా ఒక నీవు ఒక దుర్గము స్థాపించి ఉన్నావు. నీ చేతి పని నీ చేతి పని అయిన నీ చేతి పని అయిన నీ ఆకాశములను నీవు కలుగచేసి చంద్ర నక్షత్రములను నీవు చూడగా నీ మనుషుల జ్ఞాపకం చేసుకుంటూ వాడు ఏ పాటి వాడు? హల్లెలూయా. చూసారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఏమంటున్నాడు తెలుసా? దావీదుకు చేసిన వాగ్దానము, దావీదు చేసిన మాట, దావీదుకు చేసిన సూచన దేవుడు ఈ ఉదయకాల సమయం మీకు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. దావీదుకు చే అబ్రహాముకు చేసిన నిబంధన, అబ్రహాముకు చేసిన సూచన, అబ్రహాముకు చేసిన ఆ వాగ్దానము, అబ్రహాముకు చేసిన ఆ ప్రవచనము మీ జీవితంలో ఈ ఉదయకాల సమయం నెరవేర్చడానికే ఆయన ఈరోజు మీతో మాట్లాడుతున్నాడు. ఉదయం లేవగానే ఏం ప్రార్థిస్తారు? కానీ దేవుడు తెలుసు, దావీదుకు తెలుసు దేవుని యొక్క నామము భూమి మీద ఎంత ప్రభావము కలిగినది, ఆయన ప్రభావం కలిగిన నామము భూమి అంతంతటా ఎలాగా నివసిస్తుంది. హల్లెలూయా. యెహోవా మా ప్రభువా, మా ఆకాశంలో నీ మహిమను కనపరచువాడా, భూమి అందంతటా నీ నామం ఎంత ప్రభావం కలిగినది. శత్రువును పగ తీర్చుకున్న వారిని మాన్పివేయుటకై నీ శత్రువును బట్టి నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్ల యొక్కయు స్తుతుల మూలముగా నీవు ఒక దుర్గము స్థాపించి ఉన్నావు. హల్లెలూయా. నీ చేతి పని అయిన నీ చేతి పని అయి నీ ఆకాశములను కలగచేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా నీవు మనుషుల జ్ఞాపకం చేసుకుని వాడు ఏ పాటి వాడు, నరపుత్రుని దర్శించుటకు వాడు ఏ పాటి వాడు. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయమున దేవుడే నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఉదయ సమయమున నువ్వు కూర్చొని ప్రార్థిస్తున్నావు, కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మీతో ఏం మాట్లాడుతున్నాడు?
ఈ ఉదయకాల సమయంలో దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకున్నాడంటే దేవుడు ఈ రోజు నీ స్థితిని మార్చడానికి ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాడు. నీ అనుదిన ప్రార్థన దేవుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. నీ అనుదిన స్తుతులు ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు. అనుదిన మాటలు జ్ఞాపకం చేసుకుంటున్నాడు ఆయన. చూసారా, ఈ ఉదయకాల సమయంలో ఆయన ఇచ్చిన పవర్ఫుల్ ప్రాఫిటిక్ సర్వీస్ ఏంటి, ప్రాఫిటిక్ మన వాణేంటి, వాక్కు ఏంటి, ప్రవచనం ఏంటి? దేవుడే ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకొని నీ ఉదయకాల ప్రార్థనను, నీ అనుదిన ప్రార్థనను, నీ అనుదిన స్థితిని దేవుడు మార్చివేయబోతున్నాడు. ఈ ఉదయకాల సమయమున దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఆయన మహిమపరుస్తున్నాడు నిన్ను. నిన్ను మహిమపరచడానికి ఆయన ఏం చేస్తున్నాడు? సిద్ధముగా ఉన్నాడు ఈ ఉదయకాల సమయమున. చూసారా, దేవుని యొక్క మనుషుల జ్ఞాపకం చేసుకున్న వాడు ఏ పాటి వాడు? నీవు నరపుత్రునికి దర్శించుటకు వాడు ఏ పాటి వాడు? దేవుని కంటే కొంచెం తక్కువగా చేసి మహిమా ప్రభావంతో వారిని కిరీటము ధరింపచేసి ఉన్నావు. నీ చేతి పని మీద అతనికి అధికారము ఇచ్చి ఉన్నాడు. చాలామందికి అనేకమైన నష్టాలు చూస్తారు. ఉదయం లేవగానే, ఉదయం లేచింది మొదలుకొని, బెడ్ మీద నుంచి లేచింది మొదలుకొని రాత్రి ఇంటికి చేరే వరకు కూడా ప్రా వారు ఏం చేస్తారు, ఏదో పనిలో నిమగ్నం అవుతూ ఉంటారు. వారి అనుదిన ప్రా అనుదిన పనిలో వారు నిమగ్నం అవుతూ ఉంటారు. కానీ ప్రతి దినము ఫెయిల్యూర్స్, ప్రతి దినము వారు చేసేది చూసేది అంతా కూడా విఫలయత్నమే, వారి కష్టం కూడా విఫలయత్నమే. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, ఈ ఉదయకాల సమయాన్ని నీ ప్రార్థన ఆలకించి నేనేం చేస్తున్నాను తెలుసా? నీకు నీ విజ్ఞాపనను, నీ ప్రార్థనను నేను జ్ఞాపకం చేసుకొని నిన్ను దర్శించి నిన్ను ఆ స్థితిలో నుంచి బయటికి తీసుకురావడానికే చేస్తున్నాడు అంటున్నాడు ఈ ఉదయకాల సమయమున. చూసారా, నీ చేతి పని మీద ఆయనకు అధికారము ఇచ్చి ఉన్నాడు. God is given for your authority for come to you. దేవుడు చాలామందికి దేవుడు నీ చేతి పని అధికారం ఇచ్చిన విషయం చాలా మర్చిపోతారు, కష్టంలో పడిపోతూ ఉంటారు, అనేకమైన కష్టాలు పడిపోతూ ఉంటారు. కానీ దేవుని జ్ఞాపకం చేసుకోరు. దేవుడు కష్టపడ్డాడు, కష్టపడతాను, దేవుడి కష్టంలో కష్టంకు వచ్చిన ప్రతిఫలము ఏంటి అనే విషయాన్ని మర్చిపోతూ ఉంటారు. చూసారా, కానీ దేవుడిని జ్ఞాపకం చేసుకుంటున్నాడంటే నీ జీవితాన్ని ఈ ఈ ప్రవచనం ద్వారా నీ జీవితాన్ని మార్చివేయబోతున్నాడు. God will changes from tonight. ఈరోజు ఈ రోజు ఈ ఉదయకాల సమయంలో ఈ రోజు ఈ దినమంతా కూడా ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకుని దర్శించి దేవునిని విడిపించబోతున్నాడు. నీ చేతి పని మీద అతనికి అధికారం ఇచ్చి ఉన్న గొర్రెల వంటివి, ఎడ్ల వంటివి, అవి అడవి పక్షం ఆకాశ పక్షుల యొక్క సముద్ర మత్స్యములను, సముద్ర మార్గంలో సంచరించి వాటన్నిటిని వారి పాదముల కింద నీవు ఉంచి ఉన్నావు. యెహోవా నా ప్రభా, భూమి అందంతా నీ నామం ఎంత ప్రభావము కలిగినది. దా దావీదుకు తెలుసు, దేవుడి నామమును బట్టి నా రాజ్యమే స్థిరపడిపోయింది, నా రాజ్యానికి దేవుని నామం ఎంత ప్రభావము కలిగినదని దావీదు గుర్తిస్తున్నాడు. నీ ఇంటికి దేవుని నామం ఎంత ప్రభావం కలిగినది, నీ కుటుంబానికి దేవుని యొక్క నామం ఎంత ప్రభావం కలిగినది, నీ ప్రతి స్థితికి దేవుని యొక్క నామం ఎంత ప్రభావం కలిగినది. ఈరోజు ఎంతమంది అయితే నీ ప్రార్థన, నీ మోకాళ్ళ ప్రార్థన, నీ విజ్ఞాపన, నువ్వు దేవుడికి ఇవ్వటం అన్నింటినీ దేవుడు జ్ఞాపకం చేసుకుని ఈరోజు ఉదయకాల సమయం నీ నీ జీవితాన్ని మార్చివేయబోతున్నాడు. అందుకే అందుకే దేవుడు ఏమంటున్నాడు, ఈ ఉదయకాల సమయంలో నీ కుటుంబాన్ని నేను మహిమపరచబోతున్నాను. నీ కుటుంబాన్ని నేనేం చేస్తున్నా మహిమపరచడానికే దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీ జ్ఞాపకము చేసుకుంటున్నాడు. ఆయన ప్రవచన యొక్క వాక్కును బట్టి ఆయన నామము నీ మీద, నీ కుటుంబం మీద ఎంతో ప్రభావం ప్రభావం చూపించే నామముగా నీ కుటుంబాన్ని మార్చివేయబోతున్నాడు. హల్లెలూయా. అవునండి. యా. ఈరోజు అందరూ కూడా దేవుని నామమును ఘనపరిచే దినమండి. ఈరోజు దేవుని యొక్క నామమును ఏం చేసే దినము? ఘనపరిచే దినం ఈ దినము. ఈ దినము దేవుని నామాన్ని ఘనపరిచే దినము కాబట్టే దేవునిని ఘనపరుస్తున్నాడు. Let's go to pray now. ప్రార్థిద్దాం. ఎవరెవరైతే ఇంకా ప్రభా నా కుటుంబం ఇంకా మారలేదు, నా కుటుంబంలో సిచ్యువేషన్స్ అన్ని ఇలాగే ఉన్నాయి, నా బంధకాలు ఇలాగే ఉన్నాయి, నా ఆరోగ్యం ఉంది, నా కష్టఫలం ఇలాగ ఇంకా ఇబ్బంది పెడుతున్నా, ఇంటికి చేరటం లేదు అని బాధపడుతున్నావా? ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడే ఈ ఈరోజు ఈ అనుదిన ప్రవచనము ద్వారా దేవుని కుటుంబాన్ని దర్శించబోతున్నాడు. దేవుడే స్వయంగా నిన్ను దర్శించబోతు, గాడ్ విజిటింగ్ టైం. దేవుడే నిన్ను దర్శిస్తున్నాడు కాబట్టి ఆ దయని దర్శిస్తున్న మాట ఈ రోజు నీ కుటుంబాన్ని మార్చివేయబోతుంది. హల్లెలూయా. ఈ రోజు నీ ప్రార్థిస్తున్నావా? ప్రార్థించి ప్రార్థించి అలసిపోయావా? దేవుని ప్రార్థనకు విజ్ఞా నీ ప్రార్థనకు జవాబు వస్తున్నాడు. నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను, నీ నా నీ కుటుంబానికి ఆయన నామాన్ని ఇస్తున్నాడు. ఆయన నామము నీ కుటుంబాన్ని పూర్తిగా రక్షణలోకి నడిపించబోతుంది. ఆయన నామము నీ కుటుంబాన్ని పూర్తిగా మహిమపరచబోతుంది. Thank you Lord. ఈరోజు ప్రభా, ఈరోజు ఈ నామం ఎంత ప్రభావం కలిగిందో మా ప్రియులు, మా సహోదరులకు ఈరోజు కీర్తన గ్రంథం ఎనిమిదో అధ్యాయం ప్రకారముగా వారి గురించి తెలియపరిచిన మాట ఈరోజు వారి జీవితంలో మహిమకరంగా చేసి నడిపించండి నాయన. ఈ ఉదయకాల సమయాన్ని వారికి మహిమపరచండి, ఆరోగ్యకరంగా వారి జీవితాన్ని మార్చండి, ఆ ఐశ్వర్యకరంగా వారి కుటుంబాన్ని మార్చండి, చాలా చాలా జీవితం నుంచి వారిని విడిపించండి పరిశుద్ధాత్ముడా. ఈరోజు నా విని యొక్క నామం వారి కుటుంబం ఎంత ప్రభావం కలిగిందో వారు చూపించి వారిని మహిమపరచమని ఈ ఉదయకాల సమయాన్ని కాస్త ప్రభా వారి జీవితాన్ని మహిమకరంగా చేసి నడిపించమని యేసు నామమున ప్రవచిస్తున్నాము, ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. God bless you. See you at next time.